శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బోన్స్ వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా మొదటి రౌండ్ 240 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న డిసిఎస్ఆర్ గారి జత కన్నా 2 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి.
ఏ యూట్యూబ్ నాది?
ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాబు, చిరగాకు చిన్నడు ఒక పక్కన ఏమనుకోవద్దు, పక్కన ఏడుకొని. వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 720 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా తిరిగిన తర్వాత నీళ్లు పోయొద్దన్నా. ముందే దయచేసి అటు చివర ఇటు చివర బాండలో పూర్తిగా బండ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలని ప్రతి జతకు కూడా విజ్ఞప్తి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి, పెండ్లిమర్రి మండలం, kadapa జిల్లా కంబళి. నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, పుట్లపల్లి, kadapa రూరల్ మండలం, kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగవ రౌండ్ 960 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం.
ఐదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో! ఆహా! ఆహా! సార్ కేకలు మరి మీ నుంచి కేకలు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. వర్ధమాన అశ్వరారెడ్డి గారు, కొరతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉచ్చలు వేయా.
అట్లా పెద్దది తెచ్చుకున్నాం అనుకో, వెనుక వాళ్ళకి అడ్డం కదా. మనకోసం దీనికి వస్తుంది.
ఏడవ రౌండ్ 1640 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పరా? 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో మీ జత 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ 1920 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గమనించుకోవాలి, బార్డర్ పూర్తిగా తెచ్చుకోవాలి. గమనించుకోవాలంటే సాయంత్రం కూడా విజ్ఞప్తి. కమిటీ వాళ్ళు చూసుకోండి.
4800 చిల్లర
20 అడికి 20 అవుతాయి కాకపోతే
10 అడుగులు 5
తొమ్మిదవ రౌండ్ 2140 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
920 అయినాయి.
ఈ రౌండ్ 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో. కేకలేయాలి రైతు సోదరులారా. మీ నుంచి విజయాల కేకలు చప్పట్లు రావాలి. 10వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పెద్దమైన విశ్వనాథరెడ్డి గారు, పురకల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంది. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలాయపల్లి, పులివెందుల మండలం, కడప జిల్లా కంబైన్. నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, కుక్కలపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి.
చాలా బిట్లు బిట్లు తీసి ఎక్కువ తీయకుండా ఎక్కువ మళ్ళీ ఇది అవుతుంది. ఆడు
ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మీరు ఆయా అంత గొడుగు తీసుకోండి. గొడిగే కుడతా పైకి.
అవకాశం ఉంది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో వైవీఆర్ బుల్స్ రెడ్డికల వెంకటరామరెడ్డి గారు అలంకంపల్లి తాడిగట్ల కంబైన్ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 13వ రౌండ్ 3120 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇది
43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశాలు విశ్వనారాయణ గారు మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు.
వాడు
మంట మంటగా ఉంటుంది.
దెబ్బ తగిలిపో.
జమ్ము పైన ఎండ కింద మంట. 14వ రౌండ్ 3360 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సరే సార్.
మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
SB news channel, SB news channel.
BS
అవకాశం
BS service.
అటు చివర ఇటు చివర కమిటీ వారు గమనించుకొని కాంపిటీషన్ జతలు లైన్ చూసుకుంటూ రావాలి. Okay right, thank you. Committee వారికి కూడా ధన్యవాదాలు.
BS service నాది.
మంచి కాంపిటీషన్ జతలు ఈవేళ పాల్గొన్నటువంటి ఈ యొక్క 6 జతలు కూడా హెవీ కాంపిటీషన్, నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ.
వాడు నాది అంటాడు వాడు.
ఏం కాదు
ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు, రౌండ్ రౌండ్ కు.
వెంకటేష్
నాది బిఎస్.
బాధే లేదు.
అదే వాడు రచ్చగొడతాను ఎందుకు?
15వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి
నాకు తెలుసు రచ్చగొడతాను, రచ్చగొడతాను.
నేను ఉన్నా కదా, నీకు తెలుసు.
చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 15వ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి.
నేను అడుగు పక్క మరి మధ్యాహ్నం
మధ్యాహ్నం లేదు, ఆ బర్త్డే అనేది ఫోన్ చేసినారు. ఇంకా ఇది అయ్యాన లేడు.
కేకలేయాలి ఒకసారి. స్వామి నుంచి విజయంలో కేకలు చప్పట్లు రావాలి.
6:30కి అయింది.
నాకు ఒక్కవాడు ఇవ్వలే. ఎన్నిసార్లు పని చేసినా నీకు?
అవకాశం ఉంది విశ్వనాథరెడ్డి గారు, పోరాటం చేయాలి.
కేక!
పేరు ఏం పేరు?
సమయం 5 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 3840 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత 16వ సమానంగా కొనసాగుతున్నాయి.
ఇక పని లేదు. ఆ పేరు రాపించాలి, నేను రాపించాను కానీ పేరు నేను రాపించాలే. పనికి చూసుకో, ఏంటంటే చూస్తుంటావు.
ఏం చూస్తాను?
ఆ పేరు ఆ చెప్పుడు ముందే చూసుకో.
రాస్తున్నాడు శేఖర్, చెప్పిన చెప్పి వచ్చింది వీడికి.
కేకలేవా? సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. టాప్ గేర్ వేయాలయ్యా. కరెంటు తగ్గిపోతుంది, ఛార్జింగ్ పెట్టాల కత్తి. రాటు చివర జనాలు ఎక్కువ వస్తున్నారు, బయటికి చూడండి. ఇంకా జతలు ఉన్నా మూడు పైన ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు. 4 నిమిషాల సమయం.
మన పేరు ఏం పేరు? మన పేరు మెంటల్ అని పేరు ఏం పేరు? రంగా రాయలనాథ్.
ఎంత బుద్ధి పేరు పెట్టావు?
15వ రౌండ్ 4080 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత 16వ రౌండ్ లో కూడా సమానంగానే ఉన్నాయి. అబ్బో! కేక!
ఇప్పుడు దాటింది.
కొత్తగా చాలా వస్తాయి, మంటెక్కింది. తొక్కినారు ఎక్సలేరు గట్టిగా బాగా వేస్తారు. కేక!
అడిగినట్టు అడుగుతున్నారు.
ఇటు చివరికి వచ్చి 3 నిమిషాలు సమయం ఉన్నది. ఇంకా 3 నిమిషాలు. వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారి జత పోటీలో ఉన్నాయి. 18వ రౌండ్ 4320 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి, అలా చిన్న పక్కన పక్కన, మొదటి స్థానానికి 18వ రౌండ్లో ఈ జత చెప్పమంటారా? చెప్పారా? 4 సెకండ్ల కొనసాగుతున్నాయి. 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది విశ్వనాథ్ రెడ్డి గారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఈ రౌండ్లో 144 అడుగుల కరెంటు. అన్నా, సారథులకు విజ్ఞప్తి ఏమయ్యా, 144 అడుగుల ఒక్కంగుళము. ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 9 10 అంగుళాలు. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు. 20వ రౌండ్ 19 నిమిషాల 46 సెకండ్లు. అన్నా, కర్ర తిప్పి చూపించద్దని కొట్టద్దన్నా చెప్తేనండి పని.
సరే, మునిగి.